బైబిల్ పట్టుకోండి, అటువైపు తిరగండి. మీరు వింటున్నారు కదా, ఈ వ్యక్తులు మీ సంఘములో మీకు పరిచయమైన వారే కదా? చెప్పండి, పరిచయమైన వారే కదా? వీరికి బాప్తిసం ఇవ్వచ్చా? వీరు ప్రభుని నిజంగా నమ్ముకున్నారా? నిజంగా చెప్పండి అమ్మా. నమ్ముకున్నామని చెప్పమని మీకు చెప్పినారా లేదా? నిజంగా నమ్మినారా? నిజంగా చెప్పండి, నమ్మినారా లేదా? రాత్రి కదా వీళ్ళు జగడమాడింది, ఆడలేదా? ఈ పాప రాత్రి జగడమాడింది వాళ్ళ అమ్మతో. వీళ్ళమ్మ ఉందా? చేయొత్తండి. ఎక్కడుంది వీళ్ళమ్మ? అమ్మ రాత్రి నీతో జగడమాడింది కదా, అస్సలు ఆడలేదా? నిజంగా చెప్పు, బాగానే ఉంటుందా? నిజంగా నీ బిడ్డ మారుమనసు పొందిందా? ఓకే బ్రదర్స్ వారు గమనించండి, ఇక్కడ నిలబడినటువంటి వ్యక్తులు మీకు అందరికీ పరిచయమే కదా? బ్రదర్స్ చెప్పండి, పరిచయమేనా? నేను చెప్పినట్టు చెప్పొద్దు, నిజంగా మీరు చెప్పండి, వీళ్ళు మీకు పరిచయమే కదా? ఒకవేళ ఈ బ్రదర్స్ నిజంగా మారు మనసు పొందినారని మీరు నిర్ధారణ చేస్తారా? మీకు అర్థమైందా వీళ్ళు నిజంగా మారు మనసు పొందినారని? అనుమానం ఉంటే చెప్పండి ఇప్పుడే. నిజంగా మారు మనసు పొందినారా? ప్రభు నమ్ముకున్నారా? వాళ్ళు బాప్తిసం తీసుకోవచ్చా? సరే, మీరు వినండి, మీ పేర్లు నాకు తెలియదు, అయితే మీ లిస్ట్ అంతా ఇక్కడ ఉంది, ఇచ్చినారు. సహోదరులారా, సహోదరులు మీరు అందరూ గమనించండి, నేను అడిగిన మాటకు చేయి పైకెత్తి అవును కాదు అనే మాట చెప్పాలి, ఓకేనా? నేను చెప్పిన మాటలు వినండి, అటే చూడండి, నా వైపు తిరగొద్దు. నేను అడిగినటువంటి ప్రశ్నలకు అవును కాదు అనే మాట చేయి పైకెత్తి చెప్పాలి. సహోదరి సహోదరులారా, మీరు యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించారా? చేయి పైకెత్తి చెప్పమన్నాం కదా, గట్టిగా చెప్పండి. యేసు ప్రభువారు మీ ప్రతి పాపాన్ని క్షమించుండనేటువంటి నిర్ధారణ మీకు కలిగిందా? బిగ్గరగా చెప్పండి అన్న, కలిగిందా? యేసు ప్రభువారు మీ ప్రతి పాపాన్ని నీళ్ళతో కడిగినాడా? కడిగిండు కదా నీళ్ళతోటి. మరేమన్నారు? అందుకే అవును కాదు అని రెండు మాటలు అడుగుతానని చెప్పినాను. యేసు ప్రభువారు మీ ప్రతి పాపాన్ని నీళ్ళతో కడిగినాడా? దేంతో కడిగినాడు? కాదు అంటే చేయి కిందకి దింపాలి, కాదంటే కిందకి దింపాలి, అవునంటే పైకి లేపాలి, ఓకేనా? సరే, యేసుక్రీస్తు ప్రభువారికి మీ సంపూర్ణ హృదయాన్ని ఇచ్చినారా? కష్టం వచ్చినా నష్టం వచ్చినా యేసు ప్రభు కొరకు జీవిస్తారా? కుళాయి కాడ జగడమాడతారా? ఓకే, మీకు తెలిసినంత మట్టుకు దేవుని దృష్టిలో మనుషుల దృష్టిలో మీ ప్రతి పాపాన్ని సరి చేసుకున్నారా? మీకు తెలిసిన అర్థమైనంత మట్టుకు మీ దేవుని దృష్టిలో మానవుల దృష్టిలో మీ ప్రతి పాపాన్ని ప్రతి బలహీన సరి చేసుకున్నారా? ప్రతి పాపాన్ని వదిలిపెట్టినారా? బాప్తిసం తీసుకున్నాక వదిలిపెడతారా?
ముందే వదిలిపెట్టారా, బాప్తిసం తీసుకున్నాక వదిలిపెడతారా? నిజంగా చెప్పండి. బాప్తిసం ఫామ్లో ఎవరు రాసినారు? మరి ఏం రాసినారంటే వదిలిపెడతాము అని రాశారు. వదిలిపెడతామని ఫిలప్ చేసినారు వాళ్ళు. వదిలిపెడతాము కాదు, వదిలిపెట్టినాము అంటేనే ఇది తీసుకోవాలి. అర్థమైందా? సరే, యేసు ప్రభువారిని గురించినటువంటి సాక్ష్యం మీరు ఇవ్వబోతున్నారు. మీరు బాప్తిసం తీసుకున్న తర్వాత సరైన తీర్మానం మీరు చేసినారని సంతోషిస్తాం. భవిష్యత్తులో క్రీస్తు ప్రభువారి కొరకు కష్టము, నష్టము, బాధ, రోగము, ఇరుకు, ఇబ్బంది పరిస్థితులు ఏమైనా కలిగిందనుకోండి, ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నారా? ఏడవడానికి సిద్ధంగా ఉన్నారా? చెప్పండి. ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఏడవడానికి సిద్ధంగా ఉన్నారా? ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. మానవ సంబంధమైన కల్పితాలు, కుల సంబంధమైన, మత సంబంధమైన, సాంప్రదాయ సంబంధమైనటువంటి కల్పితములు, ఆచారం, పద్ధతులు అన్నిటినీ వెంబడించడానికి సిద్ధంగా ఉన్నారా? చెప్పండి బిగ్గరగా. నేను చెప్పిన మాట అర్థమైందా? కుల సంబంధమైన, మత సంబంధమైన, సాంప్రదాయ సంబంధమైనటువంటి అన్ని కల్పితములను వెంబడించడానికి, పాటించడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? అన్ని ఆచారాలు ఆచరిస్తారు కదా. చనిపోయినప్పుడు, బ్రతికినప్పుడు అన్ని ఆచారాలు చేస్తారా? నిజంగా చెప్పండి, చేస్తారా? సరే చూద్దాం. క్రీస్తు ప్రభువారి కొరకు మన ఆచారం పద్ధతులు అంటే కల్పితములు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన వాటిని అన్నిటినీ వదిలిపెట్టి క్రీస్తునే వెంబడించడానికి సిద్ధంగా ఉన్నారా? నిజంగా? సరే, యేసు ప్రభువారి కొరకు నిందను అవమానమును భరించడానికి సిద్ధంగా ఉన్నారా? వీళ్ళు చెప్పిన సాక్ష్యం మీరు అందరూ వింటున్నారు కదా, అక్కడ రికార్డింగ్ కూడా చేస్తున్నారు వారు, మరి ఉన్నారు కదా, అది లైఫ్ లాంగ్ దాచిపెడతాడు అన్న మరి. సరే, రేపు క్రీస్తు ప్రభువారి కొరకు దేవుని మహిమ కొరకు కాకుండా మిగతా విషయాలు ఏదైనా చేసినట్లయితే మీరందరూ జవాబుదారి. అని చెప్పినారు కదా సంఘం అంతా, మీరే జవాబుదారి. మేము ఉండము, వెళ్ళిపోతాం, సేవకులు కూడా చూడకపోవచ్చు బహుశా. మీ లోకంలో వాళ్ళు తిరగడం మీరు చూస్తారు కదా. అయితే వారు క్రీస్తు ప్రభువారి కొరకు ప్రతి విధమైన ఆచారము పద్ధతులు అన్నీ వదిలిపెట్టి కష్ట నష్టమైన ఆయన వెంబడించి తీర్మానం చేసినారు. మీరు సాక్ష్యం. రేపు వారు ఏదైనా పొరపాటు చేసిన జవాబుదారు ఎవరు? మీరే. ఓకే, ఇటు తిరిగి కూర్చోండి, ఇటు తిరిగి కూర్చోండి, ఇటు తిరిగి కూర్చోండి. దేవుని వాక్యంలో రాయబడింది, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును. దేవుని వాక్య ప్రకారంగా వారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి వారి కొరకు బాప్తిస్మం ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని మేము కూడా చెప్తా ఉన్నాం. అయితే ఒక మాట గమనించండి, బాప్తిస్మం తీసుకునేవారు మనం చేసినటువంటి తీర్మానము పూల బాట కాదు.
మనం చేసినటువంటి తీర్మానము సంతోషకరమైన మార్గమేమీ కాదు. ఒక మాట, మనం చేసినటువంటి తీర్మానం అంతట్లో మన ప్రభువు మన దేవుడు మనతోనే ఉంటాడు. ఎవరితో ఉంటాడు? మనతోనే ఉంటాడు. యేసు ప్రభువారు నడిచినటువంటి మార్గంలో నడవడానికి మనం తీర్మానం చేసినాం. కాబట్టి కష్టం ఉండొచ్చు, సంతోషం ఉండొచ్చు, నష్టం ఉండొచ్చు, ఆశీర్వాదం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, సుఖం ఉండొచ్చు. కానీ దేని వాక్యం రాయబడింది ఒక మాట, ఆయన వారి యావత్ బాధల్లో వారితో కూడా బాధ నొందినాడు, ఆయన సన్నిధి దూత వారిని రక్షించింది. కాబట్టి అన్ని సందర్భాల్లో ప్రభు మీతో ఉంటాడు, అన్ని పరిస్థితుల్లో ప్రభు మీతో ఉంటాడు. అయితే ఏ కష్టమైన, నష్టమైన, మరణమైన మనం వేసినటువంటి యొక్క ఈ అడుగును వెనక్కి తీసుకోవడానికి లేదు. తర్వాత మన జీవించినటువంటి కాలమంతా ప్రభుతోనే, ప్రభు మహిమ కొరకే జీవిస్తాం, ప్రార్థిస్తాం.
మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఎవరు మాట్లాడద్దు.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను
అయ్యగారు, మీ పేరేం పేరు? యేసు ప్రభువారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరించారా? మీ పాపాలను ఒప్పుకున్నారా? జీవించిన కాలం యేసు ప్రభు కొరకు జీవిస్తారు కదా. ఏం పేరు అన్నారు? కృపగల తండ్రి యేసునామమున మీ కొందరు పెద్దన్న గారి కొరకు ప్రార్థిస్తున్నాము. తాను సంఘం పరిశుద్ధులు సాక్ష్యం తన పాపం ఒప్పుకొని రక్షణ పొందిన తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ.
వెళ్ళుదము. లోకాన శాశ్వతానందమేమియు
అయ్యగారు, మీ పేరేం పేరు?
నా దేవుడే ఎడారిలో నాదు ప్రభు, నా దేవుడే ఎడారిలో.
రత్నం గారు, యేసు ప్రభువారిని మీ సొంత అంగీకరించారా? రక్షణ పొందినారా? యేసు ప్రభువారు మీ పాపం దేనిలో కడిగాడు? సోదరు రత్నం గారి కొరకు ప్రార్థిస్తూ కృపగల తండ్రి, రత్నం గారి కొరకు మీకు వందనాలు. తాను సొంత రక్షణ అంగీకరించినాడు, మీ రక్తం కడగబడినాడు. తన ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, సంఘం సాక్ష్యాన్ని బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ రత్నం గారికి బాప్తిసం ఇస్తున్నాను.
లేదని చెప్పెను ప్రియుడేసు.
లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియుడెసు. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు, పొందవలేని లోకమునందు
తను పొందిన రక్షణ బట్టి మీ కొందరములు. ఈ తమ్ముని యొక్క సాక్ష్యం దీవించము. అంతవరకు నమ్మకం మీ కొరకు సహాయం చేయండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో తను బాప్తిస్తాను.
కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
అమ్మగారు, మీ పేరేంటి? సరళదేవి గారు. యేసు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించినారా? యేసు ప్రభువారు మీ పాపాలను క్షమించారన్న నమ్మకం మీకుందా? దేవునితో మనుషులతో మీ ప్రతి విషయం సరి చేసుకున్నారా? కృపగల తండ్రి యేసునామమున మీ కొందరు సరళదేవి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. తన సాక్ష్యాన్ని బట్టి, తన పొందిన రక్షణ బట్టి మీ కొందరు సంగతి సాక్ష్యాన్ని బట్టి మీ కొందనాలు. సహోదరి గారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తున్నాము. మీరు యేసు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించారా? దేవుని దృష్టిలో, మనిషి దృష్టిలో మీ ప్రతి ఒక్క బలహీనత సరి చేసుకున్నారా? అందరూ సమాధానంగా ఉన్నారు కదా? యేసు ప్రభువారు మీ పాపాలు క్షమించిన నమ్మకం మీకుందా? కృపగల తండ్రి యేసు నామమున మీకు వందనం చెల్లిస్తున్నాము. మా సోదరి ప్రార్థిస్తున్నాం. తను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, తను పొందిన గొప్ప రక్షణ బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తనకు బాప్తిసం ఇస్తున్నాము.
యేసు నడుపును మారాని తనదు మాట నమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
అమ్మా, మీ పేరేంటి? రూపమ్మ. రూపమ్మ, యేసుక్రీస్తు ప్రభువారిని మీ సొంత రక్షణ మీరు అంగీకరించారు కదా? యేసు ప్రభువారిని మేము క్షమించినారు అన్నటువంటి నమ్మకం మీకుందమ్మా? దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో మీ ప్రతి బలహీనత సరి చేసుకున్నారా? యథార్థంగా చెప్పాలి సాక్ష్యం. ఓకే. కృపగల తండ్రి, రూపగారి కొరకు ప్రార్థిస్తున్నాము. తను ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి వందనాలు. తన రక్షణ బట్టి స్తోత్రములు. తను ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి రూపమ్మ గారి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము.
ఆనందమయ పరలోకం.
అమ్మ, మీ పేరేంటి? సుకన్య గారు, యేసు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించారా? యేసు ప్రభువారు మీ ప్రతి పాపను క్షమించిన నమ్మకం మీకు కలిగిందమ్మా? ఎలా కలిగింది? మీ హృదయంలో నెమ్మది ఉందా? దేవుడు నా పాపను క్షమించిన నమ్మకం మీకు ఉందా? యేసు ప్రభువారు మీ పాపాన్ని నీళ్ళతో కడిగినా రక్తంతో కడిగినా? కృపగల తండ్రి, యేసునామములో మీకు వందనాలు. మా సోదరి కొరకు తన సాక్ష్యాన్ని బట్టి మీకు వందనములు. తను రక్షణ తను కలిగింది. తన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో సహోదరి బాప్తిసం ఇస్తున్నాను.
మనది అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకము మనది అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము
యేసు ప్రభువారు మీ పాపాలను క్షమించిన నమ్మకం మీకు కలిగింది. కృపగల మా పరలోక తండ్రి, యేసు ప్రభువారి పరిశుద్ధ నామములో మీకు వందనాలు చేస్తున్నాము. సహోదరి కావ్య గురించి ప్రార్థిస్తున్నాము. తను పొందిన రక్షణ బట్టి, తన కొరకు సాక్ష్యాన్ని బట్టి మీకు వందనాలు. కావ్యకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము.
కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.